ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. నిన్నటి రోజున మనం కురూపాది పంచపుత్రుల వర్ణన విన్నాం కదా. ఆ కథలో వైవస్వత మనువు పది మంది పుత్రులలో ఒకరైనటువంటి పృషధ్రుని గురువు వశిష్ఠుల వారు గోరక్షకుడుగా నియమిస్తాడు. ఒక రోజున ఒక పులి గోశాలలోని ఒక గోవును పట్టబోగా ఆ పులిని తన చేతిలోని ఖడ్గం విసిరి చంపబోతాడు పృషధ్రుడు. అది పొరపాటున ఖడ్గం ఆవుకు తగిలి ఆవు చనిపోయింది. గురువు అయిన వశిష్ఠుల వారు పృషధ్రుని శూద్రుడే జన్మించమని శపిస్తాడు. ఈ పృషధ్రుడు తెలియక చేసిన పాపమునకు శాపాన్ని అనుభవిస్తూ కూడా ఆత్మవిధుడై ఆత్మ భగవంతునిలో లీనం చేసి భగవత్స్మరణతో తరించాడు. ఈ పృషధ్రుడి కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, జీవితంలో మనం ప్రతి పని ఆలోచించి చెయ్యాలి. తెలియక చేసినా తెలిసి చేసినా పాపం మనల్ని వదలదు. తొందరపాటు దోషానికి గురి చేస్తుంది. ఈ కురూపాది పుత్రుల వంశంలో కలి అనే అతను చిన్నతనంలోనే వాసనలు త్యజించి పరమాత్మలో ఐక్యమయ్యాడు. కరుషకునితో కారూపులు అనే క్షత్రియజాతి ఉద్భవించి ధర్మంగా రాజ్యం చేసింది. దుష్టుడి సంతతి వారు బ్రాహ్మణులయ్యారు. భృగుడి వంశంలో ఔఘవతిని సుదర్శనుడు వివాహమాడతాడు. నరిష్యతుడి వంశం అగ్ని వైశ్యాయనం అనే పేరుతో బ్రాహ్మణ వంశం వర్ధిల్లింది. దిష్టుడి వంశంలో కుబేరుడు జన్మిస్తాడు. తృణబిందుని వంశంలో సోమదత్తుడు. ఈ సోమదత్తుడు అశ్వమేధ యజ్ఞం చేసి తరిస్తాడు. సోమదత్తుని వంశంలో జనమేజయుడు జన్మిస్తాడు. ఇలా వంశాభివృద్ధి జరిగింది. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం నవమ స్కంధం మూడవ అధ్యాయం, శర్యాతి వంశ వివరణ.
శ్రీ శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకి భాగవతంలో తరువాతి భాగాన్ని చెప్తున్నాడు. మనువుకు శర్యాతి బ్రహ్మనిష్టతో ఉండే పుత్రుడిగా జన్మించాడు. ఇతను అంగీరసుడు మొదలైన మునులకి యజ్ఞంలో జరగాల్సిన రెండవ రోజు కర్తవ్య కర్మలను విశదీకరించాడు. ఇతనికి సుకన్య అనే కూతురు కలిగింది. ఒకసారి శర్యాతి సుకన్యని వెంట తీసుకుని చ్యవన మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. సుకన్య సఖులతో అక్కడి వనంలో వృక్షాలను చూస్తూ విహరిస్తూ ఒక పుట్టలో నుంచి ధగధగా మెరుస్తూ రెండు జ్యోతుల్లాంటివి చూసింది. దైవవశాత్తు సుకన్య ఒక ముల్లుతో ఆ జ్యోతుల మధ్య పొడిచింది. దాని వలన వాటి నుంచి రక్తం పారుతూ వచ్చింది. అప్పుడు శర్యాతి సేనలకి మలమూత్రాలు ఆగిపోయాయి. సేనల ఈ దశని చూసి శర్యాతి విస్మయంతో తన మనుషులని, మీరు ఎవరైనా భృగువంశజుడు అయిన చ్యవన ఋషికి ఏమైనా అపరాధం చేశారా? ఎవరో ఆ ఆశ్రమ మర్యాదని ఉల్లంఘించారు అని అనిపిస్తోంది అని అడిగాడు. అప్పుడు భయపడి సుకన్య తండ్రితో, నేను ఒక పుట్టలోంచి రెండు నక్షత్రాల్లా మెరుస్తూ బయటికి రాగా వాటిని ముళ్ళుతో గుచ్చాను, ఈ తప్పు మాత్రం నా వల్ల జరిగింది అని చెప్పింది. కూతురి మాటలు విని శర్యాతుడు భయభీతుడై ఆ పుట్టలో కూర్చుని ఉన్న ఋషిని మెల్లమెల్లగా ప్రసన్నం చేసుకోసాగాడు. తరువాత ఆయన అభిప్రాయం తెలుసుకుని తన కూతురు శర్యాతిని ఆ ఋషికి అర్పించి తన క్లేశం నుంచి బయటపడి నిజ నగరానికి వెళ్ళిపోయాడు. ఆ వనంలో సుకన్య పరమ కోపిష్టి అయిన చ్యవన ఋషిని పతిగా పొంది శరీరంతో మనస్సుతో ఆయన ఇచ్ఛానుసారం అనుకూలంగా సంతోషపెట్టసాగింది. ఒక రోజున అశ్వనీ కుమారులు ఆ ఆశ్రమానికి వచ్చారు. వారిని తగు రీతిగా సత్కరించి చ్యవన మహర్షి నన్ను యవనుడిగా మార్చండి అని అర్థించారు. నేను ఇప్పుడు మీకు రాకుండా ఉన్న సోమపాన భాగాన్ని వచ్చేలా ప్రయత్నం చేస్తాను. మీరు నా రూపురేఖలను నన్ను స్త్రీలని ఆకర్షించేటట్లు చేయండి అని అడిగారు.
అశ్విని కుమారులు ఆయనతో, మీరు కోరినట్లుగానే జరుగుతుంది, వెళ్ళి ఈ సిద్ధ సరోవరంలో స్నానం చేసి రండి అని చెప్పి వృద్ధావస్థలో ఉన్న ఆయనను ఆ సరోవరంలో ప్రవేశపెట్టారు. తరువాత ఆ సరోవరం నుంచి ఒకే రూపురేఖలు గల అందమైన ముగ్గురు పురుషులు బయటకు వచ్చారు. వారు సుందరమైన దుస్తులు, పద్మాల మాలలను, చెవులకు కుండలాలను ధరించి ఉన్నారు. వారిని చూసి స్త్రీలు మోహిస్తారు అనడంలో సందేహం లేదు. ఆ ముగ్గురిని సూర్యుడిలా ప్రకాశవంతంగాను మంచి రూపవంతులుగాను చూసి వారిలో తన పతి ఎవరో గుర్తుపట్టలేకపోయింది సుకన్య. అందుకని అశ్వనీ కుమారులను నా పతి ఎవరో దయచేసి తెలపండి అని ప్రార్థించింది. అప్పుడు ఆమె పవిత్రతా ధర్మంతో వారు ప్రసన్నులై ఆమె పతి ఎవరో చెప్పారు. తదనంతరం విమానం మీద కూర్చుని స్వర్గలోకానికి వెళ్ళిపోయారు. ఆ సమయంలో యజ్ఞం చేయాలనే కోరికతో శర్యాతి చ్యవన మహర్షి ఆశ్రమానికి వచ్చి తన కూతురితో సూర్యకాంతితో సమానమైన తేజస్సుతో ఉన్నటువంటి పురుషుణ్ణి చూశాడు. కూతురు తండ్రికి శిరస్సు వంచి నమస్కరించింది. కానీ ఆయన సంతోషించలేదు, ఆశీర్వాదం ఇవ్వలేదు. ఇలా అన్నాడు, నువ్వు ఏం చేశావు? నువ్వు మునిని తిరస్కరించి రంకుమొగునికి సేవ చేస్తున్నావా? ఓ సత్కులంలో పుట్టినదానా, నీ మతి మరో విధంగా ఎలా అయింది? అరే నాన్నగారు, ఈయన మీ అల్లుడు భృగునందనుడు అయిన చ్యవన ఋషీశ్వరుడే అని ఆయనకు ఆ రూపు రావడానికి గల కారణాలని తండ్రికి వివరించింది. అప్పుడు శర్యాతి మహారాజు అత్యంత విస్మయం చెంది సంతోషించి తన పుత్రికను హృదయానికి హత్తుకున్నాడు. ఆ తరువాత చ్యవన భార్గవుడు ఆ రాజు చేత సోమయజ్ఞం చేయించి యజ్ఞభాగాన్ని తన తేజస్సుతో అశ్వనీ కుమారులకు తాగించాడు. ఈ విషయం తెలుసుకుని ఇంద్రుడు చ్యవన మహర్షిని చంపడానికి చేతిలో వజ్రాయుధం ఎత్తగా చ్యవన మహర్షి వజ్రాయుధంతో పాటు ఇంద్రుడి భుజాన్ని కూడా స్తంభింపజేశాడు. అప్పుడు ఇంద్రుడు భుజం యథాతథంగా అవ్వడానికి ఇదివరలో సోమపానం నుంచి నిషేధించిన దేవవైద్యులైన అశ్విని కుమారులను కూడా పాత్రులు చేసి దేవగణాలు ఆయనకు కూడా సోమపానాన్ని ఇవ్వసాగారు. శర్యాతికి ఉత్తానబర్హి, ఆనర్తుడు మరియు భూరిషేణుడు అనే ముగ్గురు పుత్రులు జన్మించారు. ఆనర్తుడికి రేవతుడు, అతనికి కుకుద్మి మొదలగు వంద మంది కొడుకులు పుట్టారు. కుకుద్మి తన కూతురైన రేవతిని తీసుకుని వరుడికి అడగడానికి బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళాడు.
అప్పుడు బ్రహ్మదేవుడు, ఓ రాజా, నువ్వు ఎవరెవరు రాజులని అల్లుడిని చేసుకోవాలి అనుకున్నావో వారందరినీ కాలం నశింపచేసింది. వారి గోత్రాదులు ఎవరూ ఎక్కడా లేరు. ఇప్పుడు భగవంతుడి అంశతో మహాబలి బలదేవుడు పుట్టాడు. ఆ బలదేవుడికి నీ కన్యని ఇచ్చి వివాహం చెయ్యి అని చెప్పాడు. బ్రహ్మదేవుడి ఆజ్ఞ తీసుకుని కకుద్మి తన నగరానికి వెళ్ళి చూడగా తన బంధువులందరూ యజ్ఞాలకు భయపడి నగరాన్ని వదిలి అన్య దేశాలకు పారిపోయారని తెలు తెలుసుకుని తన కూతురు రేవతిని బలదేవుడికిచ్చి వివాహం చేసి తను తపస్సు చేసుకునేందుకు నారాయణుడి బదరికాశ్రమానికి వెళ్ళిపోయాడు. ఇది శ్రీమద్భాగవతంలో తొమ్మిదవ స్కంధంలో మూడవ అధ్యాయం. ఈ కథ వల్ల మనం తెలుసుకోవాల్సినది, చ్యవనుని సేవలో సుకన్య తన దోషం దూరం చేసుకుని బ్రతుకుని పండించుకుంది. అలానే సుక్షితులైన వారు సుకన్యలే అవుతారు. పెద్దలకు మనం చేసిన సేవ ఎన్నడూ వృధా కాదు. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని నవమ స్కంధం నాలుగవ అధ్యాయం నాభాగుడు మరియు అంబరీషుడి వృత్తాంతం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలందరూ శ్రీ వాసుదేవ భగవానుని కృపా కటాక్షములు పొందాలని కోరుకుంటూ ధన్యవాదములు తెలుపుకుంటున్నాను.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.